జై సద్గురు బ్రహ్మహారాజు మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి మానవుడు మాధవుని తెలుసుకోవాలి పరమాత్మ తెలుసుకోవాలంటే సద్గురు ద్వారా ఉపదేశం పొంది వారి శిక్షణలో తెలుసుకోవాల్సి ఉంటుంది అయితే ఇంత ముందు చెప్పిన పరమశివుడు చెప్పినటువంటి దాన్ని గురుగీత అనే గ్రంథం మూడు వందల శ్లోకాలతో ఉంటుంది శిష్యుడి లక్షణాలు గురువు లక్షణాలు ఆచరించే విధానంలో వారి యొక్క అనుభవాలు ఇవన్నీ చెప్తాయి అది హృదయంలో చెప్ కృతయుగంలో పరమశివుడు చెప్పింది మరి జాతయుగంలో శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి చెప్పారు ఐదో సంవత్సరంలో అర్చనాభ్యాసం చేయించి మామూలు చదువుతో పాటు ఈ యొక్క పరమార్థ విశేషాలన్నీ కూడా చెబుతూ వచ్చారు ఆ యొక్క వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి చెప్పినటువంటి ఆ ప్రభుత్వంతా ఒక గంధంగా ఉంది మన దగ్గర ఇప్పుడు దాన్ని యోగ వాసి్యము ముప్పై రెండు వేల శ్లోకాలు పాఠాలు విన్నాడైనా ఎంతకాలం పట్టింది పది సంవత్సరాలు పట్టింది మన పిల్లలు ఎలాగైతే రోజు బళ్ళలోకి వెళ్ళి చదువుకుని వచ్చి ఉంటున్నారో మళ్ళీ మన్నాడు వెళ్తున్నారో అలాగా ఆ గురువుగారిని ఇంట్లోనే పెట్టుకుని రోజు ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకునేటట్టు వాడు అనమాట శ్రీరాముడు అది యోగ వాసి్యం అంతేకాకుండా జ్ఞానవాసిమని అని మరొక గ్రంథం ఉంది ఆ వశిష్ఠులు వారు చెప్పినటువంటిది వాటిల్లో విషయాలే మనం ప్రమాణంగా చెప్పుకుని ఈ యొక్క ప్రవచనం చెప్పుకుంటూ ఉంటాము అదంతా వెళ్ళినటువంటి ఆ శ్రీరాముడు మరి తర్వాత ఎవరు చెప్పాడు శ్రీ ఆంజనేయ స్వామి వారికి చెప్పాడు అదో గ్రంథం ఉంది సీతారామాంజనేయ స్వామివారు ఆ విధంగా మనకి ఆ మహాత్ములు అవతార పురుషులు గురువు దగ్గరికి వెళ్ళి ముందు అక్కడ నేర్చుకుని వారి యొక్క అనుభవాన్ని రాబోయే తరాల వారికి అందించాలని మరొకరికి మరొకరికి చెప్పుకుంటూ వచ్చారు అది జాతాయుగంలో శ్రీరాముడు యొక్క విషయం మరి గోపలయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ వచ్చారు అక్కడ ఆయన ఎందుకు వచ్చాడు ధర్మ సంస్థాపనం కోసం వచ్చాడు ఈ ధర్మ సంస్థాపనం అనేక విషయాల్లో ఎదుర్కొని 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 చివరికి భారతదేశం వరకు వచ్చారు అక్కడ ఆలోచించారు అర్జనుడు నేను యుద్ధం చేయలేను మా వాడిని నేను చెప్పుకోలేను నా వల్ల కాదు ఇదంతా మహాపాపము నేను ఈ పాపం చేస్తే నరకానికి పోయి మళ్ళీ తిరిగి రాలేను ఈ మహాపాపం నేను ఎందుకు చేయలేను చెప్తే ఆయన మనసు చెప్పడానికి భగవద్గీత అనేటువంటి ప్రబోధ ఏడు వందల శ్లోకాలు చెప్పాడు కృష్ణ భర్వాన్ ఆయన కోసమా రాబోయే కలియుగంలో కలిపురుషుడు యొక్క మాయా ప్రభావం వల్ల జనులు అజ్ఞాన దశలో బ్రతకడానికే ఆలోచిస్తారు కానీ తనలో ఉన్న పరమాత్మ నడిపిస్తున్నాడనే గుర్తు తెలియక అజ్ఞానం చేత ఇతర జీవుల వలే ప్రవర్తిస్తూ ఉంటారు అందుకోసం వాడికి చెప్పాలి అని చెప్పి ఆ అర్జునుడు ఎంత చెప్తున్నట్లుగా ప్రారంభించాడు రెండో అధ్యాయంలోనే చాలా వరకు ఎక్కువ చెప్పాడు ఆ తర్వాత అర్జునుడికి కలిగిన ప్రశ్న సమాధానంగా చెప్పుకుంటూ వెళ్ళాడు అది భగవద్గీత అది వినడానికి గ్రహించడానికి ఆ తర్వాత మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత విజయం సాధించి రాజ్య పట్టాభిషేకం చేసుకున్న తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత అర్జునుడు వారు ఆలోచించారు కృష్ణ పరమాత్మ ఆ యుద్ధభూమిలో చెప్పినటువంటి భగవద్గీత వాక్యాలు చాలా గొప్పగా ఉన్నాయి వాటి విన్నామే కానీ వాటి ఆచరణ అనుభవం మనకు తెలియలేదు కాబట్టి దాని గురించి మళ్ళీ ఒకసారి వెళ్ళి అడగాలని మళ్ళీ ద్వారకా వచ్చి వారికి నమస్కారం చేసుకుని స్వామి మరి మీరు చెప్పినటువంటి ఆ యొక్క యుద్ధభూమిలో గొప్పదైనటువంటి దేవరాస్య వాక్యాలు విన్నాను కానీ వాటి యొక్క అనుభవం ప్రత్యక్ష ప్రమాణం తెలియలేదు అది చెప్పుకోవాలి మీరు అందుకోసం వచ్చాను దయచేసి నా ఎందు ప్రభుత్ంచి ఆ నిజాలన్నీ చెప్పాలి ప్రత్యక్ష ప్రమాణంగా నేను పొందాలి అని అడిగాడు అలాగే నాయన నువ్వు మరి ఆ రాజ్యభారంలో పడి మళ్ళీ నా దగ్గర రాలేదు నేను చెప్పడం కుదరలేదు నువ్వు వచ్చావు కదా చెప్పేది నువ్వు నేను ఏం చెప్తాను వచ్చావు కాబట్టి అడిగావు కాబట్టి చెప్తాను అని ప్రారంభించాడు మళ్ళీ అది మళ్ళీ మరి చెప్పారు కాబట్టి దాన్ని ఉత్తరగితాను నన్ను అది రెండు వందల ఎనభై శ్లోకాలతో ఉంటుంది ఆ ఉత్తరగతిలో ఏం ప్రారంభించారు తన యొక్క నిజస్వరూపమైన పరమాత్మను తెలుసుకోవడానికి తారక మంత్రం చేశారు ఇందా చెప్పడం కదా ముందు అంతకుముందు వాటిలో తారక మంత్రం అంటే తన యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోవడం అదే చెప్పాడు కృష్ణ పరమాత్మ రెండవసారి చెప్పేటప్పుడు అది హంస గాయత్రి పరమతారక మంత్రం చెప్పి ఆ మంత్రం మంత్రాంత్రం మంత్రమూలం మంత్ర మంత్రస్థానం చెప్పే మంత్రస్వరూపమైన పరమాత్మను కూడా ధ్యాన ముద్రలో రెండు నేత్రలు మూసి మూడవ నేత్రం నేత్రం జరిపించి పరమాత్మను దర్శింప చేసి అలా ధ్యానంలో కూర్చోబెట్టాడు శరీరం మర్చిపోయినటువంటి ఆ పరమాత్మను దర్శించేటట్టు ఆ అర్జునుడు అలా ఉండిపోయాడు ఉండిపోయి ఉండిపోయే అంతసేపు ఉండిపోయాడో తెలియదు సరే కొంత సమయానికి మళ్ళీ బాహ్యశతికి వచ్చి భావంతు స్వామి ఇది ఇలాంటి జన్మ సిద్ధాంతమైంది మీ వల్ల నేను తెలుసుకున్నాను అన్నాడు ఆయన అంతేకాదు ఇంకా చేసుకోవాల్సింది చాలా ఉంటుంది ఏదో ప్రథమంగా నీకు చూపించి తెలియజేశాను అని చెప్పి ఇంకా కొన్ని రోజులుండి ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి అలాగే ఉన్నాడు ఆ తర్వాత తర్వాత ధ్యానంలో కూర్చుంటే మొదటైతే ధ్యానంలో కూర్చున్నప్పుడు పరమాత్మ దర్శనం అయ్యేది దాని తర్వాత తర్వాత ఆలోచనలు వచ్చి పడిపోతున్నాయి అక్కడ రాజ్యంలో ఏం జరుగుతుందో వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఏం చేస్తున్నారో ఈ ఆలోచనలు పడుతున్నాయి అలాంటప్పుడు పరమాత్మ దర్శనం అవ్వట్లేదు చేత ఇవి అడ్డు వచ్చేస్తున్నాయి సూర్యుడికి మగ్గు అడ్డొచ్చేస్తే వెలుతురు ఎలాగైతే కనపడదు అలాగా అఖండ పరమాత్మ స్వరూపానికి ఏమీ అడ్డు ఉండకూడదు మన దేహంలో ఉన్న గుణాలన్నీ అడ్డుపడిపోయి మన దేహం దాని మీద మూతపడింది దేని మీద అఖండ పరమాత్మ మీద ఈ దేహం యొక్క బాధలతోనే ఉంటున్నాం మనం దేహం యొక్క గుణాలతోనే ఉంటున్నాం అంతరంగంగా ఉన్న పరమాత్మను మనం వెళ్ళిపోలే అందుకే సద్గురు ద్వారా శిక్షణ పొందాలి కాబట్టి ఇక్కడ ఆ కృష్ణ పరమాత్మ శిక్షణ ఇస్తున్నాడు అని చెప్పాడు స్వామి ఇదివరకు మొదట్లో అయితే బాగానే మరి ఆత్మ పరమాత్మ దర్శనం జరిగింది ఇప్పుడు క్రమక్రమంగా అనేక ఆలోచనలు వచ్చి నేను ధ్యానంలో నిశ్చలంగా కూర్చోలేకపోతున్నాను పరమాత్మ దర్శనం అవట్లేదు తక్కువగా అవుతుంది లేకపోతే ఒక్కోసారి అవ్వట్లేదు అని అడిగాడు అవునాయన నిజమే అది ముందు ఏం నేర్చుకున్నావు కూర్చుని దర్శించి ఇప్పటివరకు ప్రపంచ విషయాలు నేర్చుకున్నావు అవన్నీ వచ్చి మూత వేసేసే ఈ పరమాత్మ మీద ఇప్పుడు అవన్నీ రిలీజ్ అవుతాయి వాటి వల్ల ఆ గొప్పదైన అఖండ పరమాత్మ నీ శరూపం నీకు కనబడదు ఇప్పుడు ఏం చేయాలి ఇంద్రియాలు వనరుతనంగా ప్రపంచ విషయాలు నేర్చుకున్నాయి కాబట్టి వాటిని మార్చాలి వాటిని నడవడికలు మార్చాలి దమో కూడా క్రియలు మానేయాలి రజోగుణం క్రియలు మానేయాలి సత్తగుణ క్రియలు అలవాటు చేసుకోవాలి ఇంద్రియాల్లో ఉండే గుణాలు అక్కర్లేని తీసేయాలి బాహ్యేంద్రియాలు ఏం చేస్తున్నాయో తగ్గించుకోవాలి అంతరేంద్రియాలు ఏం చేస్తున్నాయో తగ్గించుకోవాలి ఈ విధంగా అట్టాంగ యోగములు అనేటువంటి ఒక సబ్జెక్టు పాఠం చెప్పారు అది ఉత్తర గీతలో ఉంటుంది అది చెప్తే పూర్తయిందా అంటే యమము నియమము ఆసనము ప్రాణాయామము ప్రత్యాహారము ధారణ ధ్యానము సమాధి స్థితి ఈ ఎనిమిది ఎనిమిది పాఠాలు తెలుసుకోవాలి ఆచరించాలి అనుభవించాలి చెప్పారు ఇవన్నీ నిరుకుంటూ వస్తున్నాడు తెలుసుకుంటూ వస్తున్నాడు దాని పూర్తిగా ప్లాసలేవు అందువల్ల మళ్ళీ ఏం చెప్పారు కృష్ణ పరమాత్మ పంచకోశములనే పాటలు చెప్పారు ఈ శరీరం ఒడిగా కనపడుతుంది మనకి ఐదు విభాగాలు ఉన్నాయి అన్నమయ కోసం తోలంగా కనిపించేటటువంటి స్వరూపం ప్రాణమయ కోసం మనోమయ కోసం కపురంలో పనిచేసేటటువంటి శరీరం విజ్ఞానమే కోసం ఆనందమే కోసం ఈ ఐదు భాగాలు అఖండ పరమాత్మ అంతరంగంగా ఉన్న దాని మీద ఆవరించి ఉన్నాయి ఉన్నాయి ఇవన్నీ వాటి వాటి పనులు చేసుకుంటున్నాయి అంతరంగంగా ఉన్న పరమాత్మ నిర్గుణ స్వరూపుడు ఇవన్నీ మర్చిపోయి చూడగలిగితే కనబడతాడు తప్ప నువ్వు వీటితో ఆడుకుంటే అవన్నీ కుదరవు అందుచేత అన్నమయ కోశాలు జయించాలి ప్రాణమయ కోసాలు జయించాలి మనోమయ కోసం జయించాలి విజ్ఞానమయ కోసం చేయించాలి ఆనందమయ కోసం చేయించాలి ఆ తర్వాత ఎరణమయ కోశమైన నేను యొక్క సరి స్వరూపం నీవు పొందగలగా అని ఆ విధంగా పంచకోశాల పాఠాలు చెప్పారు ఇంకా చాలా చాలా చెప్పారు రెండు వందల ఇరవై శ్లోకాలతో కాదన శశుట్టే సంపత్తి చెప్పారు కాదన శశిట్టే సంపత్తి అంటే ఈ జగత్తులో సత్యంగా నిత్యంగా ఉండేది ఏమిటి అనిత్యంగా ఉండేది ఏమిటి తెలుసుకోవాలి సద్గురు ద్వారా వినాలి దాన్ని గ్రహించాలి దాన్ని మరల తిరిగి గురుదేవులకి దానిక అర్థమైనటువంటి అనుభవాన్ని చెప్పాలి ఈ విధంగా సాధన చేస్తే సంపత్తిని అలాగే ఇంతవరకు నేర్చుకున్న తర్వాత ఈ స్థూల భారములన్నీ కూడా నీవు కాదు అంతర్గతంగా ఉన్న పరమాత్మ స్వరూప నీవు అని ప్రజ్ఞాన బ్రహ్మ అహం బ్రహ్మశ్రమ హైమాత్మ బ్రహ్మ తత్వమశి అని నాలుగు మహావాక్యములు నాలుగు వేదాలు చదివితే దానిలో ఉన్నటువంటి సారాంశం నాలుగు మహావాక్యములుగా అర్థం చెప్పి వాటిని ఉపదేశించి వాటిని గ్రహించే విధానం అంతా పూర్తిగా చెప్తారు ఈ విధంగా చెప్పడం సంపూర్ణమైన అద్వైత సిద్ధిని పొందుతారు అద్వైత సిద్ధి అంటే శరీరం నేను కాదు ఇంద్రియాలు నేను కాదు గుణములు నేను కాదు ఈ శరీరంలో నడిపింపు చేసే పరమాత్మ స్వరూపం నేను అనే దాన్ని పొందడం ఆ విధంగా మరి కృష్ణ పరమాత్మ చెప్పాడు అవన్నీ మన దగ్గర ఉన్నాయి ఆ గ్రంథాలు చదువుకుని ఆ గురుదేవుడు వాటిలో ప్రమాణంగా తీసుకొని శిష్యులు చెప్తారు అంతేగాని ఆయన ఏదో వస్తే వచ్చిన మాటలు చెప్తే చదువు మనకి ఓరో గ్రంథాలు ఎవరు చెప్పారో వాటి యొక్క ప్రమాణాలు ఉండాలి శ్రీరాముడు ఎలా చెప్పాడు ఇలా చెప్పాడు మరి కృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు అలాగే శంకరాచార్య వారు ఇలా చెప్పారు అని వాటి వాటి యొక్క ప్రమాణాలని ఈజీ చెప్తారు ఈ విధంగా ద్వైతాన్ని విడిచిపెట్టి ఇష్టా ద్వైతాన్ని విడిచిపెట్టి అద్వైత స్థితికి రావాలని శంకరాచార్య వారు చెప్పారు ఇవన్నీ కూడా సద్గుర్ముఖంగా వినాలి తరచు గ్రహించాలి వాటి యొక్క పరిశ్రమ చేయాలి వినేది నేను వినేసేను నేను చదివేసానంటే రాదు వాటి యొక్క ప్రతి అంశాన్ని అర్థం చేసుకుని ఆ విధంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి మారిపోవాలి మానవుడు కాదు మాధవుడు ఊగులాడితే మానవుడు మౌనంగా ఉంటే మాధవుడు అలాగే నీవు సర్వ గుణాలకి అతిక్రమించి పరమాత్మ స్వరూపం నేనే నిజానుభవాన్ని పొందగలగాలి జై శత్రు మహారాజుకు చెప్పి